brahmababa జీవితంలో తన అరవయవ ఏడు ఒక మహాన్ సంవత్సరం. ఆ సమయంలో అరవై సంవత్సరాలు వచ్చినటువంటి వారు వృత్తి వ్యాపారాలన్నీ పిల్లలకి ఇచ్చి వానప్రస్థంలోకి వెళ్ళేవారు. కానీ బాబా ఇంకా దాన ధర్మాలు చేయడం కోసము ఇంకొన్నాళ్ళు సమయం తీసుకుందామని అనుకున్నారు. ఆ సమయంలోనే పరమాత్ముడు వారికి అనేక దివ్య సాక్షాత్కారాలు చేయించారు. ఆ కాలంలో ఇంకా అణుబాంబులు తయారు కూడా కాలేదు. కానీ అప్పటికే బ్రహ్మబాబాకు పరమాత్ముడు ఈ యావత్ సృష్టి యొక్క మహా వినాశనాన్ని చూపెట్టారు. గృహ కలహాలు, వాతావరణ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, అణుబాంబులతో ఏ విధంగా ఈ ప్రపంచంలో మారణ హోమం భవిష్యత్తులో రాబోతుందో చూపెట్టారు. అలాగే చతుర్భుజ శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్కారం కూడా జరిగింది. ఆ వినాశనం తర్వాత ఇదే ప్రపంచం ఒక సుందరమైనటువంటి సత్యుగం కింద, స్వర్గం కింద, ఒక భారత భూమి అంటే ఒక స్వర్ణ భూమిగా మారినట్టుగా కూడా బాబాకు సాక్షాత్కారం జరిగింది. ఫైనల్గా ఆ నిరాకారుడు జ్యోతి స్వరూపుడైనటువంటి ఆ శివ పరమాత్ముని యొక్క జ్యోతి స్వరూపం యొక్క సాక్షాత్కారం కూడా బ్రహ్మబాబాకు తన అరవయవ ఏటలోనే జరిగింది. ఈ దివ్య సాక్షాత్కారాలన్నిటితోనూ బాబాలో ఒక పెను మార్పు వచ్చింది. ఇవన్నీ తనకెందుకు జరుగుతున్నాయో తనకు అర్థం కాలేదు. గురువులను ఆశ్రయిస్తే వారు కూడా బాబాకు సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. కానీ ఆ సాక్షాత్కారాలన్నీ స్వయం ఆ నిరాకార పరమాత్ముడే తనకు చేయించారన్న విషయం మెల్లమెల్లగా క్రమేణా బ్రహ్మబాబాకు అర్థమైంది. omshanti.